ఆత్మపూర్ణులైన క్రైస్తవులు ఎలా ఉంటారో గలతీ 5:22లోను ఎఫెసీ 5:18 నుండి 6:20 వరకు చూచాము. ప్రస్తుతము మొదటి కొరింథీ 12:7 నుండి 11 వచనాల వరకు ఉన్న ఆత్మ వరాలలో మొదటి రెండు వరాలను, అంటే బుద్ధివాక్యము, జ్ఞానవాక్యములను గత వీడియోలో ధ్యానించాం. ఈరోజు మొదటి కొరింథీ 12:9లో గల మరో వరాన్ని ధ్యానించబోతూ ఉన్నాము. ఈ వరమే ఆత్మవరమైన విశ్వాసము. విశ్వాసమును మూడు స్థాయిలలో చెప్పవచ్చు. ఒకటి సాధారణ విశ్వాసము, ఎఫెసీ 2:8. రెండు ఆత్మ ఫలములో విశ్వాసము, గలతీ 5:22. మూడు ఆత్మవరములోని విశ్వాసము, మొదటి కొరింథీ 12:9. ఆత్మవరమైన విశ్వాసము కలిగి ఉన్న క్రైస్తవుల యొక్క స్వభావము ఎలా ఉంటుందంటే, ఒకటి, ఈ విశ్వాస స్థాయి ఉన్నవారు దేవుని వద్ద నుండి అసాధారణ విశ్వాస సామర్థ్యము కలిగి దేవుణ్ణి లోతైన, మరింత లోతైన స్థాయిలో విశ్వసిస్తారు. రెండు, వీరు దేవుని శక్తి మీద, దేవుని వాగ్దానాల మీద అచంచలమైన విశ్వాసము లేదా నమ్మిక కలిగి ఉంటారు. మూడు, ఎలాంటి సవాళ్ళు లేదా ఎలాంటి అనిశ్చిత పరిస్థితులు ఎదురైనప్పటికీ దేవుని వాక్య ఆధారంగా ధైర్యమైన చర్యలు తీసుకుంటారు. నాలుగు, ఈ విశ్వాసము ఉన్నవారు సమస్తము దేవుడే చూచుకుంటాడు అని సంపూర్ణ ధైర్యంగా ఉంటారు. ఐదు, వీరు చూపే విశ్వాసము ఇతరులకు మాదిరి మరియు వారిని మరింత విశ్వాసములోనికి తీసుకుని వెళ్ళుటకు ప్రేరేపిస్తుంది, ప్రోత్సహిస్తుంది కూడా. ఆరు, ఈ విశ్వాసము ఉన్నవారు దేవుని ఉద్దేశాలను గురించి స్పష్టమైన గ్రహింపు కలిగి ఆ ఉద్దేశాల నెరవేర్పుకు సాహసాలు చేసేవారుగా ఉంటారు. ఈ ఆత్మ వరమైన విశ్వాసాన్ని దేవుడు ఇచ్చుటకు కారణము ఒకటి, క్రీస్తు శరీరమైన సంఘ నిర్మాణము, సంఘ అభివృద్ధి, విశ్వాసుల ఆత్మీయ వృద్ధి, ఇతర విశ్వాసులకు ప్రేరేపణ మరియు ప్రోత్సాహము కొరకు. రెండు, దేవుని రాజ్య వ్యాప్తి, దేవుని చిత్త నెరవేర్పు కొరకు. మూడు, ప్రపంచమునకు సాక్ష్యం ఇవ్వటానికి, సాక్షిగా ఉండటం కోసం. కావున మనము కూడా ప్రార్థించి ఈ విశ్వాసమనే ఆత్మవరము పొందుకున్నట్లు దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమెన్. Praise the Lord.